ఐదవ ఎపిసోడ్లో శరత్ నిజరక్షకుణ్ణి ఆశ్రయించి ఆ యేసుక్రీస్తు అపవాదిని వెళ్ళగొట్టడం చూశాము. వెళ్లిపోయిన అపవాది సమర్పణ జీవితంలోకి ఏ విధంగా వచ్చిందో కూడా చూశాము. తన తల్లి మేరీ, నిర్మలా ప్రార్థనలు సమర్పణ జీవితంలో జరగబోయే స్థితిగతులను ఏ విధంగా మార్చబోతున్నాయో మన ఆరవ ఎపిసోడ్ అయిన తప్పిపోయిన కుమార్తెలో ఇప్పుడు చూద్దాం. హాస్టల్లో ఇద్దరు స్నేహితులతో ఉన్న సమర్పణకి తన తండ్రి తల్లి కాల్స్ చేస్తూ ఉంటారు. కానీ సమర్పణ పట్టించుకోదు. అందులో ఒక స్నేహితురాలికి తన తల్లి మేరీ కాల్ చేసి,
అమ్మా దీపిక, మా సమర్పణ హాస్టల్కి చేరుకుంది కదా, జాగ్రత్త తల్లి. ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. ఇంట్లో అలిగి వచ్చేసింది, కొంచెం చూసుకో తల్లి.
అవునా ఆంటీ? సర్లేండి, నేను చూసుకుంటాను. ఏమైనా అవసరమైతే కాల్ చేస్తాను. తనైతే ఎప్పుడో వచ్చేసింది, మీరు కంగారు పడకండి. ఎప్పుడు కావాలన్నా మీరు నాకు కాల్ చేయండి.
మాట్లాడి కాల్ పెట్టేసిన తరువాత దీపిక సమర్పణ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కనుక్కుంటుంది. సమర్పణ ఎంతో కోపంతో జరిగిందంతా చెప్తుంది. జరిగిందంతా వింటున్న సమర్పణ ఇంకో స్నేహితురాలు పూజ,
ఈ పెద్దోళ్ళు ఎప్పుడూ ఇంతే, అందరిలో మన పరువు తీస్తారు. అయినా ఈ ఆంటీలకి పని లేదా? ఎప్పుడు మన డ్రెస్సింగ్, మన మాటల మీదే వీళ్ళ ఫోకస్ అంతా.
నువ్వు ఆగు పూజ. చూడు సమర్పణ, ఎంతైనా వాళ్ళు మన కన్న తల్లిదండ్రులు. మన మీద వాళ్ళకి పూర్తి హక్కు ఉంటుంది. ఆంటీ ఎలా బిహేవ్ చేస్తే మనకెందుకే? మీ తల్లిదండ్రుల కోసం నువ్వు ఆలోచించు.
అందరిలో కొట్టిన వాళ్ళ కోసం ఆలోచించమంటుంది. అందరి కోసం ఆలోచించి కూతురని చూడకుండా నిన్ను కొట్టింది మీ అమ్మ. ఇప్పుడు కూడా ఎంక్వైరీ కోసమే కాల్స్ చేస్తుంది. అది ప్రేమ అనుకోకు, ప్రేమ ఉంటే కొట్టదు, ఆ ఆంటీనే తిరిగి తిడుతుంది.
అంటూ మంచి మాటలు చెప్తున్న దీపిక మాటలు కూడా చెవిన పడకుండా అపవాది శోధిస్తూ ఉంటుంది. సమర్పణకి దీపిక ఎంత చెప్పినా సమర్పణ మాత్రం వినదు. పూజ మాత్రం సమర్పణకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ దీపికతో తిరిగే సమర్పణ దీపికాని పక్కన పెట్టి పూజతోనే ఉంటుంది. దీపిక కూడా క్రిస్టియన్ కావడం మన దేవుడు సమర్పణ జీవితంలో ఒక తోడుని ఏర్పాటు చేసినట్లు అయ్యింది. జరిగిందంతా చూస్తున్న దీపిక కూడా సమర్పణ కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. ప్రతిరోజూ ఇద్దరూ కలిసి ప్రార్థనలు చేసేవారు. కాని ఈ సంఘటన తరువాత సమర్పణ ప్రార్థనకి రాకుండా ఉండడాన్ని గమనించిన దీపిక ఒకరోజు,
ఏంటి సమర్పణ, ప్రార్థనలకి రావడమే లేదు, ఏమైంది?
వాళ్ళ అమ్మ వాళ్ళ మీద ఎలా అలిగిందో నీ మీద అలిగిందిలే.
ఊరికే అన్నానులే. అయినా రోజూ కలిసి ప్రార్థన చేస్తేనే చేసినట్లా? అవును దీపిక, నేను ఒంటరిగా ప్రార్థనలు చేసుకుంటానులే, నువ్వేం కంగారు పడకు. ఎవరి ప్రార్థన వాళ్ళు చేసుకుంటే తప్పేముంది?
సమర్పణ, ఏమీ అనుకోకు, నువ్వు వెళ్ళే చర్చ్ అసలు ఏమీ బాలేదే. నేను వెళ్ళే చర్చికి నాతో పాటు రా సమర్పణ.
ఏంటి, చర్చి మారితే దేవుడు మారిపోతాడా ఏంటి? అయినా మీ దేవుడు ఒక్కడే కదా, ఎక్కడికి వెళ్ళినా అదే దేవుడు కదా.
మా అమ్మ టార్చర్ అనుకుంటే నువ్వు కూడా ఇక్కడ మొదలు పెట్టకు దీపిక అని చెప్పి దీపికా మాటలు పట్టించుకోకుండా పూజాతో మొబైల్లో వీడియోలు చూసుకుంటూ ఉంటుంది. దీపిక ఇంకా మౌనంగా ఉండిపోతుంది. కాని సమర్పణ చుట్టూ అపవాది ఉండడం వల్ల సమర్పణ తన స్నేహితురాలు పూజ చెప్పిన మాటలు వింటూ తనతో సహవాసం చేస్తూ ఉంటుంది. సినిమాకి రావే అని పూజ అంటే రాను అని చెప్పినా పర్వాలేదు, ఇందులో చెడ్డగా ఏమీ ఉండవు, మంచి సినిమానే అని చెప్పి అప్పటి నుండి సినిమాలకి వెళ్లడం, కాలేజ్ బంక్ కొట్టడం, షాపింగ్లకి తిరగడం, సమయాన్ని వృధాపరుస్తూ మొబైల్లో సిరీస్ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉండేది సమర్పణ. ఆదివారం ఆరాధనకు, సాయంత్రం స్నేహితులతో సినిమాలకి. ఆ విధంగా సమర్పణ క్రైస్తవ దారి నుండి పూర్తిగా లోకంలోకి వెళ్ళిపోతుంది. సమర్పణ తల్లిదండ్రులు బాధపడతారు అని దీపిక వాళ్ళకి ఏమీ చెప్పదు. కాని సమర్పణ తీరు నచ్చక ఒకరోజు దీపిక,
నువ్వు చాలా మారిపోయావు సమర్పణ. మన దేవుడు లోకానుసారంగా జీవించొద్దని చెప్తే నువ్వేమో.
అవునవును, నువ్వొక్కదానివే భక్తిపరురాలు తల్లి, నువ్వు నాకు చెప్తున్నావు.
నా కోసం వద్దులే గాని నువ్వు ఈరోజు బైబిల్ చదివావా? బైబిల్ తెరిచి ఎన్ని రోజులవుతుంది? ఒంటరి ప్రార్థనలు చేస్తున్నా అన్నావు కదా, దేవుడితో ఏకాంతంగా ఎప్పుడు మాట్లాడావో చెప్పు. నాకు నువ్వు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుని బిడ్డలమైన మనం ఏం చెయ్యాలో ఏం చేయకూడదో నాకన్నా నీకే ఎక్కువ తెలుసు సమర్పణ
అని చెప్తుంది దీపిక. దీపిక మాటలకి ఒక్కసారిగా పాపపు దారిలో ఏ విధంగా తిరిగిందో అంతా గుర్తు తెచ్చుకుంటుంది. బైబిల్ తీసి చాలా రోజులవుతుంది అని గుర్తించి దీపిక దగ్గరకు వచ్చి ఏమైనా వాక్యం చెప్పి నన్ను బలపరచు దీపిక అని అడుగుతుంది. అప్పుడు అపవాది తన మనసులో ఈ విధంగా నవ్వుకుంటూ ఉంటుంది.
నువ్వు వాక్యం చదివి నీ మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేస్తే కాని నువ్వు మారవు. నీకు ఇలా కాదు. పూజ, ఎక్కడున్నావు? త్వరగా రా, ఈ క్రీస్తు బిడ్డలని మన బిడ్డలు చేద్దాం.
హే సమర్పణ, మొన్న కొరియన్ సిరీస్ మధ్యలోనే ఆపేశాము. నీతో చూద్దామని నేను కూడా చూడలేదు. రా తింటూ చూద్దాం. నేను ప్రేయర్ చేసుకుంటానే, నువ్వే చూడు. ఏంటి? ఓ, ఆ దీపికా ట్రాప్లో మళ్ళీ పడుతున్నావా? లైఫ్లో చిన్న ఎంజాయ్మెంట్ కూడా పాపం పాపం అని ఏంటో మీరు. నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకో
అంటూ తిరిగి తన బెడ్ దగ్గరకు వెళ్ళిపోతుంది పూజ. ఒకవైపు లోకానికి అలవాటు పడ్డ దేహం, ఇంకోవైపు తల్లి తండ్రుల భక్తి ప్రార్థనలు. మొత్తానికి ఆ రాత్రి దీపికతో కలిసి ప్రార్థన చేస్తుంది సమర్పణ. అప్పుడు దీపిక బైబిల్ తెరిచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం తెరిచి, మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడునూ మీరు బలహీనులై మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకునివారు కారా అంటూ చదువుతూ ఉంటుంది దీపిక. ఇంతలో అపవాది,
ఈరోజు చదవాల్సిన బైబిల్ చదివేశావు, ప్రార్థన కూడా చేసేశావు. దేవుడు చాలా మంచివాడు, నిన్ను అర్థం చేసుకుంటాడులే. వెళ్ళు, పూజ మళ్ళీ ఫీల్ అవుతాది, వెళ్ళు.
దీపిక నువ్వు చదువుతూ ఉండు, అంటే పూజ మళ్ళీ ఫీల్ అవుతుంది, నేను పొద్దున మాట్లాడతాలే నీతో
అంటూ పూజ దగ్గరకు వెళ్తుంది సమర్పణ. అపవాది మాత్రం జరిగిందంతా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. పూజతో కలిసి మళ్లీ సిరీస్ చూసుకుంటూ ఉంటుంది సమర్పణ. కాని మనసులో మాత్రం బైబిల్లో చదివిన మాట గుర్తుకు వస్తూ ఉంటుంది. మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకునివారు కారా అంటూ దేవుడు హెచ్చరిస్తూ ఉంటారు. అర్ధరాత్రి 2 వరకు సిరీస్ చూసి పడుకుంటుంది సమర్పణ. ఆ రాత్రి కలలో సమర్పణ తన తల్లి తండ్రులను విడిచి అంధకారంలో ఏడుస్తూ తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. భయం భయంగా పొద్దున్న 4 గంటలకి కళ్ళు తెరిచి చూస్తుంది. నిద్రలేచిన సమర్పణ మనసులో,
అంత డార్క్ ప్లేస్లో నేను, తండ్రి నన్ను క్షమించు, దయచేసి నాతో మాట్లాడు తండ్రి. లోకములో మాయలకు లోకులమో మాటముకు లోకువ నేను కాకుండునట్లు మెలకువనొసగుము ప్రభువా, నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా, కుడి ఎడమకు తొలగాకుండా నన్ను చక్కగా నడిపించు.
మన దేవుడు ఎంత గొప్పవారో కదా! మన బాధకు తగ్గ మనతో ఎంత చక్కగా వాక్యం ద్వారా, పాటల ద్వారా భలే మాట్లాడుతూ ఉంటారు. అందుకే మన యేసయ్య అంటే నాకు చాలా ఇష్టం. మన సమర్పణ జీవితంలో కూడా అదే అనుభవాన్ని పొందుతుంది. సమర్పణ తన జీవితాన్ని మార్చుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. దీపిక కూడా సహాయపడుతూ ఉంటుంది. దేవుడు కొన్ని దర్శనాలు ఆయనకి దగ్గరగా రావడానికి మనకి హెచ్చరిస్తూ ఉంటారు. వింటే మన జీవితాలు అద్భుతంగా మారుతాయి. దేవుడు ఎన్నోసార్లు మనుషుల ద్వారా మనల్ని కాపాడుతూ ఉంటారు. సమర్పణ జీవితంలో దీపిక, మరి మీ జీవితంలో ఎవరో కామెంట్ సెక్షన్ ద్వారా మాతో పంచుకోగలరు. తప్పిపోయిన సమర్పణ జీవితం తరువాత ఎటువంటి మలుపులు తిరగబోతుందో మనం తరువాయి భాగంలో చూద్దాం. ఆత్మీయంగా కథలు రాయడానికి మాకు సహాయపడ్డ ఆ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు నా వందనములు. వీటిని ఆదరిస్తున్న మీ అందరికీ యేసు నామములో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Praise the Lord.
ప్రార్థన.
తప్పిపోయిన కుమారుని జీవితంలోకి నిజరక్షకునిగా వచ్చిన మాదేవ, మీకే వందనాలయ్యా. మిమ్ములను ఎరిగిన మీ ప్రజలకు సాతాను శోధిస్తూ వస్తుంది తండ్రి. కాని మా కన్న తండ్రి కునుకడు, నిద్రపోడు. మీ బిడ్డలకి రక్షగా, కొండగా, ఆశ్రయదుర్గంగా ఉంటావు తండ్రి. అందును బట్టి మీకు వందనాలయ్యా. వీక్షిస్తున్న ఎందరికో ఎన్నో శోధనలు, బాధలు, కష్టాలు, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు తండ్రి. అందరికీ మీరే తోడుగా ఉంటూ మీ యొక్క గొప్ప హస్తం చాచి వాళ్ళకి ఆశ్రయంగా ఉండండి తండ్రి. యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.